హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ అక్క మౌనంతో తమ్ముడు పోరాటం. తెల్లారితే దీపావళి పండగ అనగా అక్కకి బావకి సర్ప్రైజ్ ఇద్దామని తమ్ముడు మురళి అక్క వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడు అక్క మృదుల బావ శ్యామ్తో గొడవ పడడం వింటాడు. అక్క స్వభావం తెలిసిన మురళి డబ్బు కోసమో నగల కోసమో లేదా కాస్ట్లీ వస్తువుల కోసం గొడవ పడే మనస్తత్వం అక్కది కాదు. మరి ఎందుకు గొడవ పడుతున్నారో మురళికి అర్థం కాలేదు. సహజంగా అయితే మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువగా భార్యాభర్తల గొడవలకు కారణం డబ్బు సమస్య. కానీ తన అక్క ఎప్పుడు పుట్టింట్లో అయినా పెళ్ళైన తర్వాత అత్తవారింట్లో అయినా ఉన్న దాంట్లో సరిపెట్టుకునే మనస్తత్వం. ఇలా ఆలోచన పరిధికి ఫుల్ స్టాప్ పెట్టి మురళి కిటికీ దగ్గరికి వెళ్ళి జరిగేది వినడం మొదలుపెట్టాడు. అది విన్న తర్వాత మురళికి అర్థమైంది ఏంటంటే గొడవకి కారణం బావ రోజు అర్ధరాత్రి వరకు ఇంటికి రాకపోవడం. అక్క తొందరపడక నెమ్మదిగా ఆలోచించి ఒకరోజు బావకి తెలియకుండా ఆఫీస్లో వాకప్ చేయగా బావ రోజీ అనే అమ్మాయితో అర్ధరాత్రి వరకు తిరుగుతున్నాడని, ఆమెతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడని సాక్ష్యాధారాలతో మరీ బాక్క బావని అడ్డంగా దొరికిపోయాడు. అదే విషయంలో అక్క బావని నిలదీసేసరికి ఆమె చెంప మీద కొడతాడు. పైగా అక్కని జుట్టు పట్టుకుని బయటికి నెట్టే ప్రయత్నం చేస్తాడు. అడ్డుకున్న బావమరిదిని ఒక తోపు తోస్తాడు. దాంతో మురళి అదుపు తప్పి కింద పడిపోతాడు. అతని చేతిలో ఉన్న దీపావళి క్రాకర్స్, స్వీట్ ప్యాకెట్స్ అన్నీ కూడా కింద పడిపోతాయి. దాంతో మురళికి ఎక్కడ లేని కోపం వచ్చి బావ కాలర్ పట్టుకుంటాడు. అది చూసిన అక్క ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా లాగిపెట్టి తమ్ముడిని కొడుతుంది. బావని క్షమించమని అడుగుతుంది. తమ్ముడిని బయటకు నెట్టేస్తుంది. దాంతో కోపం వచ్చిన మురళి అక్కడి నుంచి హాస్టల్కి వెళ్ళిపోతాడు. అయితే రోజు ఫోన్ చేసి మాట్లాడే అక్క నుంచి వారం రోజులు అవుతున్న ఒక కాల్ కూడా లేదు. చిన్నప్పటి నుంచి అక్కతో మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి. మురళి నేరుగా బావగారు ఆఫీస్కి వెళ్ళి క్షమించమని అడుగుతాడు. అయితే శ్యామ్కి పశ్చాత్తాపం మొదలవుతుంది. జరిగిన తప్పుకి పూర్తి బాధ్యత తనదే అయినా భార్య తమ్ముడిని కొట్టి బయటికి నెట్టేసింది. ఇదంతా తన మీద ప్రేమతోనే కదా. అదే సమయంలో రోజీ అసలు స్వరూపం తెలుస్తుంది. తను ఒక బజార్ మనిషి, డబ్బు కోసం ఎవరితోనైనా ఎంత దూరమైనా వెళ్తుంది అని తెలుసుకొని తప్పు తెలుసుకుంటాడు. బావమరిదిని హగ్ చేసుకుంటాడు. అక్క మృదుల మనసు మార్చడం ఇద్దరి వల్ల కాలేదు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు శ్యామ్ కట్లతో ఇంటికి వెళ్తాడు. శ్యామ్ని తన తమ్ముడు ఇంటికి వచ్చి దింపి ఇంట్లో కూడా రాకుండా వెళ్ళిపోతాడు. మృదుల కంగారు భర్తకి బట్టలు మార్చి ఫుడ్ తినిపిస్తుంది. రాత్రి పడుకునే సమయంలో భార్య ఏడుపు విని నెమ్మదిగా కట్లు విప్పి భార్య దగ్గర దగ్గర తీసుకుంటాడు. అయితే భర్త తనను మోసం చేస్తున్నాడని అనుకునే అక్కడి నుంచి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది మృదుల. అయితే ఆమెను మరింత దగ్గర తీసుకొని రోజీకి తనకు ఉన్న సంబంధం, తను చేసిన తప్పుకి మురళి అనుభవిస్తున్న శిక్ష, అక్కతో మాట్లాడడానికి మురళి చేసిన ప్రయత్నాలు అన్నీ వివరించి చెప్తాడు. మురళి పడే బాధను తెలియజేస్తాడు. అది తెలిసిన మురళికి ఫోన్ చేద్దామని అనుకున్న టైంలో భర్త మురళిని ఇంటికి పిలిచి అక్క ప్రేమను చూపిస్తుంది. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోకండి.